హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి సాయంత్రం పూట తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఏదైనా అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసేసి రెండు చక్కగా నూనెలో మంచిగా వేగిపోవాలండి. అప్పుడే చక్కగా మనకి ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుందన్నమాట తినేటప్పుడు నూనెలో మంచిగా వేపుకుంటే. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని కలిపి మనం చాపర్లో వేసి కట్ చేసుకున్నాము. అందువల్లనే ఇంత ఫైన్గా వచ్చిందనమాట. దీన్ని వేసేసి చక్కగా వేపుకుందాము. మరీ డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. మనకి ఉల్లిపాయ అనేది మగ్గితేనే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ మనకి కొంచెం మగ్గిన తర్వాత ఒక అరకప్పు వచ్చి సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకుందాము. ఇవన్నీ కూరగాయలన్నీ కూడా నేను చాపర్లో వేసి కట్ చేశానండి ఈరోజు. దానివల్ల ఇంత ఫైన్గా వచ్చినాయి అనమాట. మీరు మామూలుగా కూడా కట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే ఈ recipe కి బాగుంటుంది. ఒక పావు కప్పు పచ్చి బఠానీలు అనమాట. దీన్ని కూడా చాపర్లో వేసేసి కట్ చేసుకున్నాము. ఒక పావు కప్ వచ్చేసి క్యారెట్ అండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా వేపుకుందాం. చాలా సన్నగా ఉన్నాయి కాబట్టి మనకి ఊరికినే మగ్గుతుందండి కూరగాయలు అనేవి. తర్వాత కొంచెం కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు. ఉప్పు వేసుకోవటం వల్ల కూడా మనకి తొందరగా మగ్గుతుంది కూరగాయ ముక్కలన్నీను. ఇప్పుడు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందామండి. క్యాప్సికమ్ ఎప్పుడు కూడా లాస్ట్లో వేసుకున్నామంటే మనకి ఆ క్రంచీనెస్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. తినేటప్పుడు మనకి కరకరలాడుతూ ఉంటాయి ముక్కలు అనేది. ఒక్క పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక 2 చిటికెలంత పెప్పర్ పౌడర్, ఒక 2 చిటికెలు చాట్ మసాలా. చాట్ మసాలా వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇవన్నీ మొత్తం మంచిగా కలిపేసుకుందాము. లాస్ట్లో వచ్చి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసుకుందామండి. పక్కన పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారిపోవాలన్నమాట ఇది. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బ్రెడ్ స్లైసులు తీసుకున్నామండి. ఇది మిల్క్ బ్రెడ్ అనమాట. అప్పుడే మనకి బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది బాగాను. మీరు కావాలంటే ఫ్రెష్గా ఉంటే బ్రౌన్ బ్రెడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎడ్జెస్ అన్నీ తీసేసుకుందామండి. వీటిని మనం తర్వాత బ్రెడ్ క్రమ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకుందాము ప్లేట్లో. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసులను వచ్చేసి అప్పడాల కర్ర పెట్టి మనం పలుచగా నొక్కుందామండి. మనకి ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ అయితేనే విరిగిపోకుండా చక్కగా ఇలా పలుచగా వస్తుందన్నమాట. ఇలా పలుచగా రోల్ చేసుకుని అన్నిటినీ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఒక స్పూన్ పెట్టుకుందామండి. ఇప్పుడు అంచులకు వచ్చేసి నీళ్ళు అప్లై చేసుకుందాము. చక్కగా మనకి ఊడిపోకుండా అతుక్కుంటుందన్నమాట. ఇలా నాలుగు పక్కల నీళ్ళు అప్లై చేసుకుందాము. అప్లై చేసేసి దీన్ని ఒక పక్క నుంచి ఫోల్డ్ చేసేసుకుందామండి.
అంతేను. ఇలా ప్రెస్ చేసుకున్నామనుకోండి, అంచులు అనేది మనకి ఊడిపోకుండా ఉంటుంది. నీళ్ళు అప్లై చేసుకుని మనం చేసుకున్నామంటే ఇలా చక్కగా అతుక్కుంటుందండి. ఈ ప్లేస్లో కావాలంటే మీరు పాలు కూడా వేసి అంటించుకోవచ్చు. చూసారు కదా, చక్కగా ఫోల్డ్ అయిపోయిందనమాట. అన్నీ ఇలానే రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్లర్రీ రెడీ చేసుకుందామండి. ఒక ప్లేట్లో 2 టేబుల్ స్పూన్లు మైదా తీసుకున్నాము. కొంచెం ఉప్పు, ఒక పావు tea spoon red chilli flakes, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక పావు కప్ వచ్చి నీళ్ళు వేసుకొని దీన్ని కొంచెం పలుచగా స్లర్రీ లాగా కలుపుకుందామండి. అయితే స్లర్రీ అనేది మనం ఎప్పుడు కూడా చాలా పలుచగా కలుపుకుంటాం కదా, కానీ దీనికి వచ్చి కొంచెం థిక్ స్లర్రీ లాగా కలుపుకుందామండి, మరీ నీళ్ళు నీళ్ళగా కాకుండాను. ఎందుకంటే మరీ నీళ్ళు నీళ్ళగా ఉందనుకోండి, బ్రెడ్ అనేది ఆ నీరంతా పీల్చుకుని మనకి ఇంకా మెత్తపడిపోతుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ కూడా మనం మిక్సీకి వేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ బ్రెడ్ పౌచ్ని మనం దీంట్లో వేసేసేసి చక్కగా రోల్ చేసుకుందాము. బ్రెడ్ క్రమ్స్లో వేసి డిప్ చేసుకుందామండి. అంతేను. ఇలా అన్నీ పక్కన పెట్టేసుకుందాం రెడీ చేసుకుని. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి వేపుకుందామండి. అయితే నూనె మనకి ఇక్కడ మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. అప్పుడే మనకి నూనె అనేది పీల్చుకోకుండా ఉంటుంది. వేయగానే చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. బ్రెడ్డే కాబట్టి మనకి వెంటనే ఫ్రై అవుతుందండి. చాలా easy అనమాట చేసుకోవటం. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. మీరు క్లిప్పింగ్ టు క్లిప్పింగ్ చూడటం వల్ల అలా కొంచెం లాంగ్ వీడియో లాగా అనిపిస్తుంది, కానీ మీకు చేసుకోవాలంటే చాలా easy recipe అండి. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. తీసేసుకుందాము. అంతేనండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా, లోపల స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.